హాయ్ అండి, welcome back to my channel Prayanshi Kitchen and vlogs. ఈరోజు మన వీడియోలో snack రెసిపీని చూపిస్తాను. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. మన ఛానల్ని కొత్తగా చూసేవారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక లేట్ చేయకుండా మనం snacks ని ఏ విధంగా ప్రిపేర్ చేయాలో చూద్దాం. samosaని ఏ విధంగా ప్రిపేర్ చేయాలో చూద్దాం.
నేను ఇక్కడ 2 పొటాటోస్ని కట్ చేసుకుని వాటర్లో వేసుకుని ఉడికించుకోవాలి. మెత్తగా అయ్యేంత వరకు ఉడికించుకోవాలి. ఇది ఉడికేలోపు మనము ఒక బౌల్లోకి 1 కప్ వరకు మైదా పిండిని తీసుకోవాలి. టేస్ట్కి సరిపడంత సాల్ట్ని వేసుకోవాలి. నేను ఇక్కడ హాఫ్ టీ స్పూన్ వరకు సాల్ట్ని వేసుకున్నాను. అలాగే ఇందులోని వాముని హాఫ్ టీ స్పూన్ వరకు చేతిలో వేసుకుని నలుపుకొని వేసుకోవాలి. అప్పుడు ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుంది కాబట్టి ఈ విధంగా నలుపుకొని పిండిలో వేసేసుకోవాలి. ఇందులోనే 1 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ని కాచి వేసుకోవాలి. బాగా హీట్ ఉన్న ఆయిల్ని వేసుకోవాలి. ఈ ఆయిల్కి బదులు మీరు వెన్ననైనా నెయ్యినైనా వేసుకోవచ్చు. ఈ విధంగా పిండిలో మొత్తం కలిసేటట్టు కలిపేసుకోవాలి. ఈ విధంగా పిండి ముద్దలా అయ్యే వరకు కలిపేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి మనము వాటర్ని 1/4 కప్ వరకు వాటర్ని వేసుకోవాలి. పావు కప్ వరకు వాటర్ సరిపోతుంది. 1 కప్ వరకు మనం మైదా తీసుకున్నాం కాబట్టి పావు కప్ వరకు వాటర్ సరిపోతుంది. ఒకేసారి వాటర్ వేయకుండా కొద్ది కొద్దిగా వాటర్ని వేసుకుంటూ మొత్తం పిండిని లూజ్గా అయ్యేటట్టు కాకుండా గట్టిగా ఉండేటట్టు కలిపేసుకోవాలి. మనం చపాతీ ఏ విధంగా కలిపేసుకుంటామో ఆ విధంగా అయ్యేటట్టు కలిపేసుకోవాలి. లూజ్గా ఉండకూడదు, గట్టిగా ఉండాలి. మీకు కనుక లూజ్గా అయింది అని అనిపిస్తే కొంచెం పిండిని వేసుకొని గట్టిగా కలిపేసుకోవాలి. ఈ విధంగా గట్టిగా కలిపేసుకోవాలి. మీరు కనుక పిండిని పల్చగా కలిపినట్లయితే సమోసాలు రావండి. కాబట్టి ఈ విధంగా స్టిఫ్గా అయ్యే విధంగానే పిండిని మొత్తం కలిపేసుకోవాలి. ఈ విధంగానే కలుపుకుంటేనే ఆలు samosa అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. ఈ విధంగా మనం కలిపేసుకున్న తర్వాత మూత పెట్టేసుకొని ఒక హాఫ్ అన్ అవర్ పాటు పక్కన పెట్టేసుకోవాలి. ఈలోపు మనము పొటాటోస్ అనేటివి ఉడికినాయో లేవో చూసేయాలి. ఈ విధంగా ఉడికిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. మీరు కనుక కుక్కర్లో వేసి ఉడికించుకోవాలంటే 2 విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. ఈ విధంగా ఎక్కువగా మెత్తగా అవ్వకూడదు. ఈ విధంగా మీడియంగా మెత్తగా అవగానే స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. మీరు కనుక మెత్తగా చేసేస్తే స్టఫింగ్ అనేది పల్చగా వచ్చేస్తుంది కాబట్టి ఈ విధంగా ఉడికి ఉడకనట్టుగా ఉంటేనే ఆలు samosaకి స్టఫింగ్ కరెక్ట్గా సరిపోతుంది. పైన ఉన్న తొక్కని పీల్ ఆఫ్ చేసేసుకొని స్మాష్ చేసేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఈ విధంగా మనము స్మాష్ చేసేసుకోవాలండి. ఈ విధంగా చేసేసుకున్న తర్వాత పక్కన పెట్టేసుకుందాం.
స్టవ్ ఆన్ చేసి ఒక బౌల్ పెట్టేసుకోవాలి. అందులోకి మనము 1.5 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ అనేది హీట్ ఎక్కిన తర్వాత క్యాప్సికమ్ పీసెస్ని వేస్తున్నానండి. మీకు క్యాప్సికమ్ నచ్చకపోతే స్కిప్ చేయొచ్చు, మిర్చి ఎక్కువగా వేసుకోవచ్చు. ఈ విధంగా క్యాప్సికమ్ వేసుకోవాలి. ఒక క్యాప్సికమ్ని ఈ విధంగా పీసెస్గా కట్ చేసుకుని వేసుకున్నాను. అలాగే 4 వరకు పచ్చిమిర్చిని ఈ విధంగా కట్ చేసుకుని వేసుకోవాలి. ఒక ఆనియన్ని ఈ విధంగా పీసెస్గా కట్ చేసుకుని వేసుకోవాలి. మంచి కలర్ వచ్చేంత వరకు మీడియం ఫ్లేమ్లో బాగా ఫ్రై చేసుకోవాలి. ఇవి బాగా ఫ్రై అయిన తర్వాతనే హాఫ్ టీ స్పూన్ వరకు పసుపు, అలాగే హాఫ్ టీ స్పూన్ వరకు కారంని వేసుకోవాలి. మనం ఆల్రెడీ క్యాప్సికమ్ పచ్చిమిర్చి వేసాం కాబట్టి హాఫ్ టీ స్పూన్ వరకు కారం సరిపోతుంది. టేస్ట్కి సరిపడంత సాల్ట్ వేసుకోవాలి. అలాగే హాఫ్ టీ స్పూన్ వరకు ధనియా పౌడర్ని వేసుకొని మొత్తం ఒకసారి కలిపేసుకోవాలి. మీకు ఫ్లేవర్ ఎక్కువగా కావాలి అని అనుకుంటే సోంపును కూడా వేసుకోవచ్చు. స్మాష్ చేసుకొని కొంచెం నలుపుకొని సోంపును వేసుకుంటే ఫ్లేవర్ బాగుంటుంది. నేను సోంపు వేయలేదండి, కాబట్టి మీరు వేసుకోవాలి అని అనుకుంటే వేసుకోవచ్చు. ఇవంతా బాగా ఫ్రై అయిన తర్వాత మనము పొటాటోస్ని స్మాష్ చేసుకొని పెట్టుకున్నాం కదండి, అది ఇందులో వేసేసుకొని మొత్తం ఒకసారి కలిపేసుకొని మీడియం ఫ్లేమ్లో ఒక 2 మినిట్స్ పాటు ఉడికించేసుకోవాలి. సోంపు వేసుకోవచ్చు, అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్, కొత్తిమీర వీటన్నింటిని వేసుకోవచ్చు. నేను సోంపు అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయలేదండి. వీటిని వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత సన్న కడిగి కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర వేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. ఈ స్టఫింగ్ని ఇప్పుడు ప్రిపేర్ చేసుకున్నాం కదండి. ఇప్పుడు మనం samosa ని ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. స్టఫింగ్ని పక్కన పెట్టేసుకొని హాఫ్ అన్ అవర్ పాటు నానబెట్టేసుకున్న పిండి ఉంది కదా, ఆ పిండిని ఇలా బాల్స్లా చేసేసుకోవాలి. మీకు ఎంత సైజ్ కావాలి అని అనుకుంటున్నారో అంత సైజ్ బాల్స్ని కట్ చేసుకొని ఈ విధంగా రౌండ్గా బాల్స్లా చేసేసుకోవాలి. నేను ఇక్కడ మీడియం సైజ్లో చేస్తున్నాను కాబట్టి చిన్న 7-8 అలా వచ్చాయండి నాకు. ఈ విధంగా బాల్స్లా చేసేసుకుని వీటిని ఇప్పుడు మనం చపాతీలాగా రౌండ్గా షేప్ వచ్చే విధంగా చేసుకోవాలి. ఈ విధంగా మీరు రౌండ్గా ప్రెస్ చేస్తూ పూరిలాగా వచ్చే విధంగా ప్రెస్ చేస్తూ చేసుకోవాలి. మీకు అతుకున్నట్టు అనిపిస్తే లైట్గా ఆయిల్ని అప్లై చేస్తూ ఈ విధంగా రెండు వైపులా ఈ విధంగా వచ్చేటట్టు చేసుకోవాలి. మరీ ఎక్కువగా పల్చగా కాకుండా ఈ విధంగా వీడియోలో చూపించిన విధంగా ఈ విధంగా పూరిలా వచ్చే విధంగా చేసుకున్న తర్వాత మిడిల్లోకి ఈ విధంగా నైఫ్తో కట్ చేసుకోవాలి. ఇప్పుడు వన్ సైడ్ దాన్ని తీసుకొని ఈ విధంగా వీడియోలో చూపించిన విధంగా samosa షేప్లో వచ్చే విధంగా ప్రెస్ చేసుకోవాలి.
చూసారు కదండి, ఈ విధంగా స్టఫింగ్ని ఇప్పుడు ఇందులోకి మిడిల్లోకి పెట్టేసుకుందాం. 1 టీ స్పూన్ వరకు స్టఫింగ్ని పెట్టేసుకోవాలి. ఎక్కువగా పెట్టేసినట్లయితే బయటకు వచ్చే ఛాన్స్ ఉంది కాబట్టి అందులో పట్టే విధంగా పెట్టేసుకోవాలి. ఎక్కువగా పెట్టేయకుండా ఈ విధంగా పట్టే విధంగా పెట్టేసుకొని ఈ విధంగా జాయింట్ని అటాచ్ చేసేసుకోవాలి. అంతే అండి, చాలా ఈజీగా మనం సమోసాలను ప్రిపేర్ చేసుకున్నాం కదా. నేను తీసుకున్న పిండికి 10 వరకు సమోసాని ప్రిపేర్ చేసుకున్నానండి. మీకు కొంచెం పెద్ద సైజులో చేసుకుంటే తక్కువ అవుతాయి.
సమోసాని చేసుకోవడానికంటే ముందు మనం పూరిలాగా చేసుకున్నాం కదండి, కొంచెం ఓవెల్ షేప్ వచ్చే విధంగా, మనం రౌండ్గా కాకుండా ఓవెల్ షేప్ వచ్చే విధంగా ప్రిపేర్ చేసుకున్న తర్వాత అప్పుడు మిడిల్లో కట్ చేసుకొని ఈ విధంగా samosa లాగా వీడియోలో చూపించిన విధంగా సమోసాలని ప్రిపేర్ చేసుకోవాలి. నేను అక్కడ చెప్పడం మర్చిపోయాను.
ఈ విధంగా సమోసాలన్నింటినీ ప్రిపేర్ చేసుకున్న తర్వాత కొంచెం ఫ్యాన్ గాలికి లేదంటే అలా 15 మినిట్స్ వరకు లేదంటే ఆరిపోయేంత వరకు పక్కన ఉంచుకోవాలి. అలాగే డైరెక్ట్గా ఆయిల్లో వేసేస్తే కొంచెం బబుల్స్ వచ్చే ఛాన్స్ ఉంది కాబట్టి కొంచెం ఆరనివ్వాలి. ఒక 5 మినిట్స్ వరకైనా ఆరనివ్వాలి. ఆరనిచ్చిన తర్వాతనే డీప్ ఫ్రై చేసుకోవాలి. మంటని హైలో ఉంచుకొని సమోసాలని వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. కలర్ చేంజ్ అయ్యేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. మీరు కనుక ప్రెస్ చేసేటప్పుడు బాగా ప్రెస్ చేయకపోతే లోపల ఉన్న స్టఫింగ్ మొత్తం బయటకు వచ్చే ఛాన్స్ ఉంది కాబట్టి మీరు సమోసాలు ప్రెస్ చేసేటప్పుడు జాగ్రత్తగా ప్రెస్ చేసుకోవాలి. చూసారు కదండి, ఈ విధంగా కలర్ చేంజ్ అయ్యేంత వరకు బాగా ఫ్రై చేసుకున్న తర్వాత ప్లేట్లోకి తీసుకోవాలి. సేమ్ ఇదే విధంగా మిగతా సమోసాలను కూడా ఈ విధంగా బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా కలర్ చేంజ్ అయిన తర్వాతనే ప్లేట్లోకి తీసేసుకున్నామంటే samosa లాంటివి రెడీ అండి. వీటిని ఇప్పుడు టమాటో కెచప్తో తింటే చాలా బాగుంటాయి కాబట్టి ఎప్పుడు కావాలంటే అప్పుడు ఈ విధంగా సింపుల్గా snack ని ప్రిపేర్ చేసుకొని తినేయచ్చు. చాలా బాగుంటాయి కాబట్టి.
ఎందుకు మనం మసాలా వడల్ని ఏ విధంగా ప్రిపేర్ చేయాలో చూసేద్దాం. దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ చూద్దాం. ఒక ఆనియన్ని ఈ విధంగా కట్ చేసుకోవాలి. అలాగే 8 to 9 వరకు పచ్చిమిర్చిని ఈ విధంగా కట్ చేసుకోవాలి. కరివేపాకు, కొత్తిమీరని కట్ చేసుకొని పక్కన ఉంచుకోవాలి. నేను ఇక్కడ 1 కప్ వరకు శనగపప్పును తీసుకొని నానబెట్టేసుకున్నాను. నేను ఇక్కడ 2 అవర్స్ పాటు నానబెట్టేసుకున్నానండి. మీకు టైం ఉంటే 5 అవర్స్ పాటు పెట్టేసుకోవచ్చు. లేదంటే అసలే టైం లేదు ఇది నానబెట్టడం ఎలా అని అనుకుంటే వేడి వేడి వాటర్ని వేసుకొని ఒక 15 మినిట్స్ పాటు పక్కన ఉంచుకున్నట్లయితే శనగపప్పు నానిపోతుంది. ఈ విధంగా నేను ఇక్కడ నానిన శనగపప్పుని వాటర్ మొత్తం ఉంచేసుకొని పిడికడంత శనగపప్పుని ఒక బౌల్లోకి తీసేసుకున్నాను. మిగతా శనగపప్పుని మిక్సర్ జార్లోకి వేసేసుకోవాలి. అలాగే ఇందులోకి 4 to 5 వరకు వెల్లుల్లి రెబ్బల్ని పొట్టు తీసేసుకుని వేసుకోవాలి. చూసారు కదండి, ఈ విధంగా మూత పెట్టేసుకొని వాటర్ అనేటివి అస్సలు యాడ్ చేయకుండా మిక్సీ పట్టేసుకోవాలి. మరీ పేస్ట్ అయ్యే విధంగా కాకుండా ఈ విధంగా బరకగా మిక్సీ పట్టేసుకోవాలి. ఈ విధంగా వడలు చేయడానికి ఈజీగా ఉంటుంది కాబట్టి ఈ విధంగా మిక్సీ పట్టేసుకోవాలి. చెప్పాను కదండి, ముందు మనం పిడికడంత శనగపప్పుని బౌల్లోకి తీసేసుకోవాలి. ఇప్పుడు మిక్సీ పట్టుకున్న పప్పు ఉంది కదండి, ఆ పప్పుని ఇందులోకి వేసేసుకోవాలి. నేను ఇక్కడ 1 కప్తో మాత్రమే మసాలా వడల్ని ప్రిపేర్ చేస్తున్నానండి. మీకు ఎక్కువ కావాలి అంటే నేను చెప్పిన ఇంగ్రీడియంట్స్ని డబల్ చేసుకున్నట్లయితే ఎక్కువగా చేసేసుకోవచ్చు. నేను ఇక్కడ మిక్సర్ జార్లో ఉన్న పప్పు పిండి మొత్తం ఇందులోకి వేసేసుకుంటున్నాను. ఇప్పుడు ఇందులోకి ముందుగా చెప్పిన ఇంగ్రీడియంట్స్ని వేసుకోవాలి. కడిగి కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర, అలాగే ఆనియన్ పీసెస్ని వేసుకోవాలి. పచ్చిమిర్చి ముక్కలు, అలాగే కరివేపాకును వేసుకొని మొత్తం ఒకసారి వేసేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి 1 టేబుల్ స్పూన్ వరకు బియ్యపిండిని వేసుకోవాలి. బియ్యపిండి వేయడం వల్ల మసాలా వడలు అనేవి క్రిస్పీ క్రిస్పీగా వస్తాయి కాబట్టి బియ్యపిండి వేసుకోవాలి. ఆప్షనల్ అండి, మీకు ఇష్టం లేదనుకుంటే స్కిప్ చేయొచ్చు. ఇప్పుడు ఇదే బౌల్లోకి 1 టేబుల్ స్పూన్ వరకు శనగపిండిని వేసుకోవాలి. అలాగే పావు టీ స్పూన్ వరకు పసుపును వేసుకోవాలి. టేస్ట్కి సరిపడంత సాల్ట్ని వేసుకోవాలి. నేను ఇక్కడ సాల్ట్ని హాఫ్ టీ స్పూన్ వరకు వేస్తున్నాను. మీరు సాల్ట్ ఎక్కువ తినేవారైతే కొంచెం ఎక్కువగా యాడ్ చేసుకోండి. అలాగే హాఫ్ టీ స్పూన్ వరకు జీలకర్ర వేసుకోవాలి. హాఫ్ టీ స్పూన్ వరకు ధనియా పౌడర్ వేసుకోవాలి. ఇదంతా ఒకసారి మిక్స్ చేసేసుకుందాం. ఇందులోకి వాటర్ అనేటివి అస్సలు యాడ్ చేయకూడదండి. వాటర్ యాడ్ చేయకుండానే ఇలా మొత్తం ఒకసారి మిక్స్ చేసుకోవాలి. కొంచెం మీకు కనుక పల్చగా అయినట్లు అనిపిస్తే కొంచెం శనగపిండినైనా లేదంటే హాఫ్ టీ స్పూన్ అంత రైస్ ఫ్లోనైనా వేసేసుకొని అడ్జస్ట్ చేసుకోవాలి. కానీ మాత్రం అస్సలు వాటర్ని యాడ్ చేయకూడదు. ఈ విధంగా కొద్దిగా లెమన్ సైజ్ అంత పిండిని తీసుకొని ఈ విధంగా రౌండ్ షేప్లో ప్రెస్ చేసేసుకోవాలి. ఒక్కొక్కటిగా చేసుకుంటే అయినా ఆయిల్లో వేసేసుకోవచ్చు, లేదంటే ఈ విధంగా ప్లేట్లో వేసేసుకొని మొత్తం ఒకేసారి ఈ విధంగా ప్లేట్లోకి వేసేసుకున్న తర్వాత ఈ విధంగా ఫ్రై చేసుకోవచ్చు. ఆయిల్ అనేది బాగా హీట్ ఎక్కిన తర్వాత ఈ మసాలా వడల్ని ఆయిల్లో పట్టే విధంగా వేసుకొని మీడియం ఫ్లేమ్లో బాగా ఫ్రై చేసుకోవాలి.
కొంచెం ఇవి ఫ్రై అవ్వడానికి టైం పడుతుంది. మంటను మాత్రం మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మాత్రమే ఫ్రై చేసుకోండి. హైలో పెట్టినట్లయితే పైన లేయర్ మొత్తం కలర్ చేంజ్ అవుతుంది, లోపల పిండి పిండి అలాగే ఉంటుంది. కాబట్టి మంటని హై టు మీడియంలో పెట్టుకుంటూ అడ్జస్ట్ చేసుకుంటూ బాగా ఫ్రై చేసుకోవాలి. క్రిస్పీగా అయ్యేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై చేసుకున్న తర్వాత టిష్యూ ఉన్న పేపర్లోకి వేసేసుకోవాలి. అంతే అండి, చాలా సింపుల్గా మసాలా వడలు అనేటివి రెడీ అయినట్టే. ఇవి
సాబుదానా ఫ్రైని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తాను. తప్పకుండా వీడియో మొత్తం స్కిప్ చేయకుండా చూసేయండి. సబ్స్క్రైబ్ చేయని వారు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ముందుగా మనం ఇక్కడ నైలాన్ సాబుదానాన్ని తీసుకోవాలి. ఈ విధంగా మందంగా ఉంటాయి. ఈ నైలాన్ సాబుదానాతోనే ఈ ఫ్రై చేసుకోవచ్చండి. ఇలా నేను చూపించే పాయసంలో వాడుతూ ఉంటాం కదా సాబుదానాని, ఇవి కనుక మీరు యూజ్ చేశారంటే ఆయిల్ ఎక్కువగా పీల్చేస్తుంది, టేస్ట్ కూడా అస్సలు బాగుండదు. ఈ మందంగా ఉండే సాబుదానాన్ని మాత్రమే వాడాలండి. ఇలా తీసుకున్నాను 1 కప్ వరకు. ఈ విధంగా పక్కన పెట్టేసుకొని ఆయిల్ అనేది హీట్ చేసుకోవాలి. డీప్ ఫ్రైకి సరిపడంతా వేసుకొని హీట్ చేసుకోవాలి. ఇప్పుడు ముందుగానే మనం ఆయిల్ హీట్ ఎక్కేలోపు పచ్చిమిర్చి ముక్కలు అలాగే ఎండు కొబ్బరి ముక్కలు కట్ చేసుకోవాలి. హాఫ్ కప్ వరకు పల్లీని కూడా తీసుకొని పక్కన ఉంచుకుందాం వీటిని. ఇప్పుడు ఆయిల్ అనేది హీట్ ఎక్కిందో లేదో చూద్దాం. ఈ విధంగా ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత పిడికెడంత సాబుదానాన్ని మాత్రమే వేసుకోవాలి. బాగా హీట్ ఎక్కిన తర్వాత వేస్తాం కాబట్టి ఇలా పొంగుతూ ఉంటాయండి. ఇలా పొంగగానే అప్పుడే ఫ్రై అయిపోయినాయి అలా అనుకోకూడదు. అప్పుడే వేగిపోయాయని తీసేస్తూ ఉంటారు. అలా కాదండి, అవి లోపల వరకే వేగవు. ఇలా వేగాలంటే మీడియం ఫ్లేమ్లో బాగా ఫ్రై చేసుకోవాలి. sabudhanafry చేసుకోవడానికి కొంచెం టైం పడుతుంది. ఈ విధంగా వేసిన వెంటనే కొంచెం చిల్లినట్టు అవుతాయి, కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ఇలా ఫ్రై చేసుకోవాలి. ఇవి ఫ్రై అయ్యాయో లేవో తెలియాలి అంటే కొంచెం సాబుదానా పైన చిల్లినట్టు అట్లా విరిగినట్టు అవుతాయి. అలా అయ్యేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. క్రిస్పీ క్రిస్పీగా కలర్ చేంజ్ అవుతుంది, మనకు ఆల్రెడీ అర్థమైపోతుంది. ఇలా అయిన వెంటనే మనము వేరే బౌల్లోకి తీసేసుకోవాలి. సేమ్ ఇదే విధంగా గుప్పెడి గుప్పెడిగా వేసుకుంటూ మీడియం ఫ్లేమ్లో బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాతనే సాబుదానా వేసి మంటను మాత్రం మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. అలాగే ఉంచకూడదు, కలుపుతూనే ఫ్రై చేసుకుంటూ ఈ విధంగా క్రిస్పీగా అయ్యేంత వరకు బాగా ఫ్రై చేసుకొని బౌల్లోకి తీసేసుకోవాలి. ఇప్పుడు ఇదే ఆయిల్లోకి నేను ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఎండు కొబ్బరి ముక్కలు అలాగే పచ్చిమిర్చి ముక్కలను వేసుకోవాలి. ఇక్కడ నేను పచ్చిమిర్చిని 4 to 5 వరకు తీసుకున్నాను. ఇలా బాగా కలర్ చేంజ్ అయ్యేంత వరకు మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకున్న తర్వాత వీటిని సాబుదానా ఉన్న బౌల్లోకి వేసేసుకోవాలి. ఇదే ఆయిల్లోకి మనము హాఫ్ కప్ వరకు పల్లీల్ని తీసుకున్నాం కదండి, ఆ పల్లీల్ని కూడా మీడియం ఫ్లేమ్లో బాగా ఫ్రై చేసుకోవాలి.
టైం ఎక్కువగా ఏం పట్టదు. ఈ విధంగా మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకొని వీటిని కూడా బౌల్లోకి వేసేసుకోవాలి. వీటన్నింటిని వేసుకున్నాం కదండి. ఇప్పుడు మనము ఇందులోకి సాల్ట్ అలాగే కారం, ధనియా పౌడర్ని హాఫ్ హాఫ్ టీ స్పూన్ వరకు వేసుకోవాలి.
నచ్చితే చాట్ మసాలా పౌడర్ని కూడా హాఫ్ టీ స్పూన్ వరకు వేసుకోవాలి. ఇలా మొత్తం వేసుకున్న తర్వాత మిక్స్ చేసేసుకోవాలి. సాబుదానానికి పట్టే విధంగా ఉప్పు కారం పట్టే విధంగా మొత్తం ఒకసారి కలిపేసుకోవాలి. ఇందులోకి వేయించి పెట్టుకున్న కాజు కూడా వేసుకోవచ్చండి. నేను ఇక్కడ వేయలేదు. ఇలా వేసుకొని టేస్ట్ చూసుకొని సాల్ట్ని అడ్జస్ట్ చేసుకొని వేసుకోవచ్చు. ఇలా మొత్తం ఒకసారి కలిపేసుకోవాలి. టిష్యూని మొత్తం తీసేసి మొత్తం ఒకసారి మిక్స్ చేసేసుకున్నారంటే సాబుదానా చుడువ అనేది రెడీ అయినట్టే. చాలా బాగుంటుందండి, క్రిస్పీ క్రిస్పీగా చాలా బాగుంటుంది. పిల్లలకి పెద్దవారికి ఎవరికైనా నచ్చేస్తుంది. ఇది తప్పకుండా ట్రై చేయండి. శివరాత్రి స్పెషల్ ఇలా సాబుదానాని ఫాస్టింగ్ ఉంటారు కదా, అలా చేసుకొని తినేయండి. చాలా బాగుంటుంది టేస్ట్ అనేది. ఎప్పుడు కావాలంటే అప్పుడు snacks పిల్లలు అడిగినప్పుడు ఈ విధంగా చేసి పెట్టండి, చాలా బాగుంటుంది. అలాగే
చూసారు కదండి, చాలా సింపుల్గా snacks ని ఈ విధంగా ప్రిపేర్ చేశాను. మీకు కనుక వీడియో నచ్చితే please like and share and subscribe. Thank you for watching. Bye friends.